యూపీ పోలీసులు మంచి మనసును చాటుకున్నారు. ఏడాది క్రితం పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోయిన నేరస్థుడి కుమార్తెకు తమ సొంత డబ్బుతో ఘనంగా వివాహం చేసి ఆదర్శంగా నిలిచారు. దీంతో ప్రజలు వారు చేసిన పనిని అభినందిస్తున్నారు. 2023 మే 10న ఒరాయ్ జిల్లా కానిస్టేబుల్ని హత్య చేయడంతో రమేష్, కల్లు అనే ఇద్దరు నిందితులను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. మరణించిన రమేష్ కుటుంబం చాలా పేదరికంలో ఉండటం, ఇద్దరు కుమార్తెలు ఉండటంతో నిందితుడి కుటుంబానికి అండగా ఉంటామని, అమ్మాయిల వివాహం విషయంలో సహాయం చేస్తామని బాధిత కుటుంబానికి హామీ ఇచ్చారు. ఇటీవల రమేష్ సతీమణి తారా రైక్వార్ తన కుమార్తె వివాహానికి సహకారం అందించాల్సిందిగా జలాన్ పోలీసులను కోరారు. దీంతో వారు వెంటనే స్పందించి పెళ్లికి కావలసిన ఏర్పాట్లకు తమ సొంత డబ్బులను అందించారు. మార్చి 2న ఘనంగా వివాహం జరిపించారు. నూతన వధూవరులకు కానుకలు అందించారు. దీనిపై సర్కిల్ ఆఫీసర్ గిరిజాశంకర్ మాట్లాడుతూ, కుమార్తె వివాహం కోసం మహిళ తమను సంప్రదించగానే ఎలాగైనా సహాయం చేయాలని నిర్ణయించుకున్నామని, అంతా కలిసి చందాలు వేసుకున్నామని అన్నారు. కొందరు ప్రజలు కూడా ఇందుకోసం ఆర్థిక సహాయం చేశారని, నూతన వధూవరులకు కానుకగా బైక్, ఇతర గృహోపకరణాలు ఇచ్చి ఘనంగా వివాహం జరిపించామని తెలిపారు. భర్తను కోల్పోయిన సమయంలో కుటుంబాన్ని ఎలా నెగ్గుకు రావాలా అని బాధపడినట్లు రమేష్ భార్య తార తెలిపారు. అప్పుడు వీరే ధైర్యం చెప్పారని, ఇప్పుడు తమ కుమార్తె వివాహం ఘనంగా జరిపించి తమకు అండగా నిలిచారని, పోలీసుల్లో ఇంత మంచి మనసుంటుందని తానెప్పుడూ అనుకోలేదని తారా రైక్వార్ తెలిపారు. ఘనంగా వివాహం జరిపించిన పోలీసుల రుణం ఎప్పటికీ తీర్చుకోలేనని, తన జీవితంలో మరుపురాని క్షణాలను అందంగా మలిచిన పోలీస్ అధికారులకు కృతజ్ఞతలు అని వధువు శివానీ రైక్వార్ తెలిపింది.